హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? విశ్వాసం యొక్క నిర్వచనం ఉంది. The definition of the faith ఉంది ఇక్కడ. చాలాసార్లు మనకి ఈ లోకంలో ఉన్న ఏదైనా ఒక వస్తువును చూసినప్పుడు దాన్ని తప్పనిసరిగా దాని గురించిన ఒక నిర్వచనాన్ని ఇస్తాం, ఒక డెఫినేషన్ ఇస్తాం. ఆ డెఫినేషన్ ఇస్తే ఏమవుతుంది? ఆ డెఫినేషన్ చదవగానే దాని గురించిన వివరణ మొత్తం మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ the definition of the faith ఏమిటి అని అంటే ఇక్కడ చెప్తున్నాడు హెబ్రీ పత్రికలో, విశ్వాసము అనేది, ఆ ఫెయిత్ అనేది ఎట్లాంటిదంట? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం. అంటే వేటి కోసమైతే నువ్వు నిరీక్షిస్తూ ఉన్నావో, నిరీక్షించడం అంటే ఎదురు చూడటం, దేనికోసమైతే నువ్వు నిరీక్షిస్తున్నావో, దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో దాని యొక్క నిజ స్వరూపమే విశ్వాసం అంటే. ఈ విశ్వాసం మీదనే క్రైస్తవ జీవితం అంతా ఆధారపడి ఉంది. చాలామంది అంటాం, దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నావా అంటే అవునండి విశ్వాసం ఉంచుతున్నాం. అమ్మా నువ్వు విశ్వాసమేనా? అవునండి నేను విశ్వాసనే. ఇట్లాగా ప్రతిసారి ఈ విశ్వాసం అనే పదం క్రైస్తవ లోకంలో పునాదిగా ఉంటుంది. ఒకవేళ ఈ విశ్వాసం అనే పదమే లేకపోతే అసలు క్రైస్తవ జీవితంలో క్రైస్తవ్యం అనేది లేదు. ఇక ప్రార్థన చేస్తున్నామంటే దాని వెనకాల ఏముంది? విశ్వాసం ఉంది. పరిచర్య చేస్తున్నామంటే దాని వెనకాల ఏముంది? విశ్వాసం ఉండి నడిపిస్తుంది. దేవుని కొరకు ఏదైనా ఒక కార్యం చేస్తున్నామంటే దానికి నిలక నడిపించేది ఏమిటి? విశ్వాసం. ఈ రకంగా విశ్వాసం లేకుండా అసలు క్రైస్తవ్యం లేదు, క్రైస్తవ జీవితమే లేదు. మరి విశ్వాసం అంటే ఏమిటండి అని ఎవరినైనా అడిగితే వాళ్ళు ఏమంటారు? విశ్వాసం అంటే నమ్మటం అండి. నమ్మటం అంటే ఏంటమ్మా? నమ్మటం అంటే విశ్వసించటం అండి. మరి విశ్వాసం అంటే ఏందంటే, విశ్వాసం అంటే నమ్మటమేనండి అని ముందుది వెనక్కి, వెనక్కి ముందుకి తప్ప ఇంకా అంతకంటే ఏమీ చెప్పరు. లోకంలో ఒక కథ ఉంది. ఒక వ్యక్తి అడవిలో కట్టెలు కొట్టుకొని రావటానికి పోయాడంట. పోతూ పోతూ తనతో పాటు ఒక గొర్రె పిల్లని కూడా వెంట తీసుకుని పోయాడు. సరేలే అని గొర్రె పిల్లని అక్కడున్న చెట్టుకు కట్టేసి ఈయన పుల్లలు ఏరుకోవడం కోసం కొంచెం లోపలికి వెళ్ళి కాస్త పుల్లన్నీ ఏరుకొచ్చి అక్కడ గొర్రె పిల్ల ఉన్న చోట తాడు వేసి ఆ కట్టె పుల్లన్నీ కట్టుకొని నెత్తిన పెట్టుకుని వచ్చేసాడు. అంటే వచ్చేటప్పుడు ఆ చెట్టు కట్టేసిన గొర్రె పిల్లని మర్చిపోయాడు. మొత్తానికైతే ఇంటికి చేరుకున్న తర్వాత ఇంటి వాళ్ళు అడిగారు, ఏమయ్యా వెళ్ళేటప్పుడు గొర్రె పిల్ల తీసుకుపోయావు కదా, మరి ఏది అని అంటే ఈయన చెప్తున్నాడు, అక్కడే కట్టేశా, చెట్టుకే కట్టేశా.
ఎక్కడ కట్టేశావు చెట్టుకి? కట్టెపుల్ల ఎక్కడైతే మోపు కట్టానో అక్కడే కట్టేశా. సరే, కట్టెపుల్ల మోపు ఎక్కడ కట్టావో చెప్పు అంటే, గొర్రె పిల్లని ఎక్కడ కట్టేశానో కట్టెపుల్ల మోపు కూడా అక్కడే కట్టేశా. అదే కట్టెపుల్ల మోపు ఎక్కడ కట్టావు అంటే గొర్రె పిల్ల కట్టిన చోటే కట్టెపుల్ల మోపును కూడా కట్టేశా. అంటే ఏమంటున్నాడు ఇక, ఎక్కడ కట్టావు నాయన అంటే గొర్రె పిల్లని కట్టేసిన చోటే. మరి మోపు ఎక్కడ కట్టావయ్యా అంటే అది అంటే ఇది అడిగితే అది చెప్తున్నాడు, అది అడిగితే ఇది చెప్తున్నాడు. కొన్నిసార్లు క్రైస్తవులుగా మనం చెప్పే మాటలు కూడా ఇట్లాగే ఉంటాయి. విశ్వాసం అంటే ఏమిటమ్మా అంటే నమ్మటం అంటాం. మరి నమ్మటం అంటే ఏంటయ్యా అంటే విశ్వసించడం అంటాం. ఈ రెండే ఆడిదిటు ఇటు తిప్పుతాము తప్ప నిజంగా విశ్వాసం అనే మాటకు మనం అర్థం మనకు తెలియదు. జాగ్రత్తగా విందాం. విశ్వాసానికి నిర్వచనం ఏమంటున్నాడు ఇక్కడ? నిరీక్షింపబడే వాటి యొక్క నిజ స్వరూపం. ఈ విశ్వాసం అనేది నిజ స్వరూపం. నిజ స్వరూపం అంటే తెలుసుదండి, పోలిక వేరు, నిజ స్వరూపం వేరు. ఇప్పుడు ఒక ఫోటో చూపించాము, అదేంటి? పోలిక. మరి ఆ మనిషిని తీసుకొచ్చి చూపిస్తే అది నిజ స్వరూపం. మీకు అర్థమైందా పోలికకి నిజ స్వరూపానికి? అంటే ఒక ఫోటో తీసుకొచ్చినా, ఒక బొమ్మ తీసుకొచ్చి నీ ముందు పెట్టినా అదంతా ఏంటిది? అది నిజం కాదు. అది కేవలం ఒక ఊహ, ఒక బొమ్మ అంతవరకే. కానీ ఒక వ్యక్తిని తీసుకొచ్చి నీ ముందు పెడితే అది నిజ స్వరూపం. అలాగే విశ్వాసం అనేది నిజ స్వరూపం. దేనికి నిజ స్వరూపం? ఏదైతే నువ్వు అప్పటి వరకు నిరీక్షిస్తూ ఉన్నావో, దేని కొరకైతే ఎదురు చూస్తూ ఉన్నావో దాని యొక్క నిజ స్వరూపమే విశ్వాసం అండి. ఈ విశ్వాసమే ఈ సృష్టిని మొత్తాన్ని కూడా నడిపిస్తుంది. ఈ విశ్వాసాన్ని బట్టే మనకంటే ముందున్న పెద్దలు సాక్ష్యం పొందారు. ఇంతకీ విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం, నమ్మకం రెండు ఒకటేనా? చెప్పండి, మీరు చెప్పండి. విశ్వాసం, నమ్మకం రెండు ఒకటేనా? ఆ ఒకటి కాక ఏముందండి? విశ్వాసం అంటే నమ్మడం, నమ్మడం అంటే విశ్వాసం. ఇది కాదండి, రెండు ఒకటిలాగానే కనిపించిన విశ్వాసానికి నమ్మకానికి కొంచెం ఎక్కడో కొంచెం తేడా ఉంది. ఏమిటి తేడా ఉంది అంటే చెప్తాను. ఒకసారి నయాగరా జలపాతం ఉంది, మనకు బాగా తెలుసు. నయాగరా జలపాతం చాలా ప్రసిద్ధికి ఎక్కింది. అట్లాంటి నయాగరా జలపాతం మీద బ్లాండిన్ అనే ఒక వ్యక్తి అటువైపు ఇటువైపు తాడు కట్టేసి, ఆ చివర ఉన్న ఒక గట్టుకి ఈ చివర ఉన్న గట్టుకి తాడు కట్టేసి దాని మీద ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి నడుస్తూ వెళ్తున్నాడు.
చూసిన వాళ్ళు భలే చప్పట్లు కొడుతున్నారు, జేజేలు కొడుతున్నారు. మనం కూడా కొడతా ఉంటాం కదా. ఎవరైనా ఒకళ్ళు సర్కస్ మీద తాడు మీద నడుస్తూ ఉంటే వాళ్ళని చూసి చప్పట్లే చప్పట్లు. ఈ వ్యక్తి కూడా నయాగరా జలపాతం మీద అటు ఇటు నడుస్తూ ఉంటే చాలామంది చూసి చప్పట్లు కొట్టి భలే చేసావు, భలే నడిచావని బాగా జేజేలు కొట్టారు. ఈ వ్యక్తి అన్నాడు, నేను మరలా ఇంకొకసారి ఆ చివరికి వెళ్ళి మళ్ళీ ఇటు వస్తాను అని మీరు నమ్ముతున్నారా అని అడిగాడు. ఏమన్నాడు? ఇప్పుడు దాకా నేను ఒకసారి వెళ్ళొచ్చా, 2 సార్లు వెళ్ళొచ్చా, 3 సార్లు వెళ్ళొచ్చా, మళ్ళీ ఇంకొకసారి నేను ఆ చివరికి వెళ్ళి మళ్ళీ ఇటు వస్తానని మీరు నమ్ముతున్నారా అని అంటే వాళ్ళు అన్నారు, అవునండి మేము నమ్ముతున్నాము, నువ్వు ఒకసారి కాదు 100 సార్లైనా పోయి రాగలుగుతావు, మేము నమ్ముతున్నాము అన్నారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అట్లాగా నమ్మిన వాళ్ళు ఎవరో నా భుజాల మీదకి ఎక్కండి. ఏమన్నాడు? అట్లా ఎవరైతే నేను నమ్ముతున్నాను అంటున్నారో వాళ్ళు వచ్చి నా భుజాల మీదకి ఎక్కండి, నేను ఆ చివరి దాకా వెళ్ళి మళ్ళీ ఈ చివరి దాకా వస్తాను, కాబట్టి రండి అన్నాడు. ఎవరు ముందుకు రాలేదు. నమ్మారా లేదా అందరూ? ఏమని నమ్మారు? ఇతను ఈ 100 సార్లైనా సరే ఈ చివరి దాకా వెళ్ళి ఆ చివరి నుంచి ఈ చివరికి నడిచి వస్తాడు తాడు మీదే అని నమ్మారు. కానీ నమ్మిన తర్వాత వాళ్ళ వ్యక్తిగత జీవితంలో మరి దానిని చేశారా అంటే, ఇతను మీరు నన్ను నమ్మారు కాబట్టి రండి, నా భుజాల మీద ఎక్కండి, నేను మిమ్మల్ని తీసుకుపోయి మరలా తీసుకొస్తానంటే నమ్మి సంపూర్ణంగా తమను తాము అప్పగించుకున్నారా? అప్పగించుకోలా. చాలాసార్లు దేవుడి విషయంలో కూడా మనం ఇట్లాగే చేస్తూ ఉంటాం. నమ్ముతాం దేవుణ్ణి, కానీ ఆ నమ్మిక విశ్వాసం దాకా రాదు. మీకు అర్థమైందండి? నమ్మావు, అమ్మా దేవుడు అద్భుతం చేస్తాడా? అవునయ్యా చేస్తాడు. మా దేవుడు కష్టాలు తీరుస్తాడా? అయ్యా తీరుస్తాడు. అమ్మా దేవుడు నీ పాపం నుంచి నిన్ను విడిపిస్తాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నానండి. నమ్ముతున్నావు సరే, మరి ఆ నమ్మకం నిన్ను విశ్వాసంలోనికి నడిపిస్తుందా? అది చేయాలి. అంటే నీవు దేవుణ్ణి నమ్మావు, బాగానే ఉంది. ఆ నమ్మిక ఏం చేయాలి? నిన్ను విశ్వాసంలోనికి నడిపించాలి. విశ్వాసంలోనికి నడిపించడం అంటే దేవుడు చేస్తాడు, నా విషయంలో కూడా ఇది జరుగుతుంది అని నమ్మడమే విశ్వాసం. దావీదును రాజుగా చేశాడు. ఆ దేవుడు ఏదైనా చేయగలడు, నమ్ముతా. మరి నిన్ను కూడా రాజుగా చేస్తాడు దేవుడు అంటే నమ్ముతున్నావా?
నన్నేంటి రాజుగా చేయటం ఏందండి? అసలు ఏమైనా మాట్లాడేది ఏమైనా ఉందా? ఆయనంటే చేశాడు సరే, నన్ను ఎందుకు చేస్తాడు అని ఇట్లాగా అనేస్తాం. అవునా కాదా అండి? అంటే నమ్మిక ఏం చేయాలి? నిన్ను విశ్వాసంలోనికి నడిపించాలి. నా జీవితంలో కూడా దేవుడు దీన్ని చేస్తాడు అనే దానిలోకి నువ్వు ప్రవేశిస్తే అప్పుడు నిజంగా విశ్వాసంలోనికి నువ్వు ప్రవేశించినట్లు. మరి అప్పటిదాకా నీకుందేంటి? నమ్మకం అయితే ఉంది, కానీ ఆ నమ్మకం విశ్వాసంలోనికి రాలేదు. నీకు అర్థమైందా ఈ మాట? నమ్మావు, కానీ ఆ నమ్మకం నీకు విశ్వాసం కలిగించే విధంగా నమ్మాలి. అంటే నాకు కూడా దేవుడు చేస్తాడు, దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తాడు అనే దానిలోనికి వెళ్ళాలి నువ్వు. అలా వెళ్ళినప్పుడు ఇక ఏవి కూడా నిన్ను అడ్డుపరచవు. ఇక నమ్మిన తర్వాత దాన్ని విశ్వాసంలోనికి ప్రవేశిస్తే ఇక ఏది కూడా నిన్ను అడ్డుపరచదు. నోవాహుతో దేవుడు చెప్పాడు ఏమని? నోవాహు, ఈ భూమి అంతా చెడిపోయింది, జలప్రళయం రప్పించి ఈ సర్వ భూ ప్రపంచాన్ని మొత్తాన్ని నాశనం చేయాలనుకుంటున్నాను, కానీ నీవు మాత్రం నీతిమంతుడుగా నాకు కనిపించావు. నీ కోసం నువ్వు ఓడని సిద్ధం చేసుకో, సిద్ధం చేసుకో. దాని కొలతలు ఎట్లా ఉండాలి, దాని తలుపులు ఎట్లా ఉండాలి, దాని కిటికీలు ఎట్లా ఉండాలి, ఇన్ని అరలుగా పెట్టాలి, ఇన్ని అంతస్తులుగా కట్టాలి, అవన్నీ చెప్పి ఇవంతా తయారు చేసుకో. లోకమంతటి మీదకి జలప్రళయం రప్పించే రోజు నీవు నీ కుటుంబం అంతా ఓడలోనికి ప్రవేశించండి. లోకమంతా జలప్రళయం చేత నాశనం అవుతుంది, కానీ నిన్ను నీ కుటుంబాన్ని మాత్రం జలప్రళయంలోకి ఉంచి నేను కాపాడతాను, సిద్ధం చేసుకో నీ కోసం ఓడని అని చెప్పాడు. నోవాహు నమ్మాడు, విశ్వసించాడు కూడా. మీకు అర్థమైందండి? నమ్మాడు, దాన్ని విశ్వాసంలో కూడా చూపించాడు. ఎట్లాగా విశ్వాసంలో చూపించాడు? క్రియారూపంలో చూపించాడు. అప్పటి వరకు కూడా, అంటే అంతకు ముందు వరకు కూడా నోవాహు యొక్క పితరులు, తాతలు, తండ్రులు ఎవరు కూడా భూమి మీద వర్షం రావడం చూడనే చూడలేదండి. ఇప్పుడైతే మనం బాగానే చూస్తున్నాం వర్షం భలేగా వస్తుంది పైనుంచి అని. కానీ నోవాహు కాలానికి ముందు వరకు అసలు వర్షం అనేది భూమి మీద ఎన్నడూ పడలేదు. అసలు ఆకాశంలో నుంచి నీటి చినుకులు వస్తున్నాయా అనే సంగతి వాళ్ళకి తెలియదు, ఎప్పుడూ రాలేదు కూడా. కానీ ఇప్పుడు నోవాహు దానిని నమ్మాడు. ఏమి నమ్మాడు? వర్షం వస్తుంది, జలప్రళయం వస్తుంది అనే దేవుని మాట నమ్మాడు. ఎందుకు నమ్మాడు? ఎట్లాగా నమ్మాడు? అంతకుముందు ఏమైనా పడినట్టు ఏమైనా సూచనలు ఉన్నాయా? లేవు. అయినా సరే దేవుడు చెప్పాడు కాబట్టి విశ్వసించాడు, నమ్మాడు. ఊరికి అట్లా వదిలేయలా, ఆ నమ్మికను క్రియారూపకంలో విశ్వాసంగా చూపించాడు. ఎట్లాగా? ఓడను సిద్ధం చేయటం ప్రారంభించాడు.
ఓడను సిద్ధం చేయి నోవాహు అని అన్నప్పుడు, అయ్యా నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది, నేనేదో పని చేసుకుని బతికేవాడిని, నా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది, అంత సామాన్లు ఎక్కడున్నాయి, ఇవన్నీ నేను ఎట్లా సిద్ధం చేసేది, ఇట్లాంటి ప్రశ్నలు ఏమైనా అడిగాడా నోవాహు? అడగలేదు. ఇది విశ్వాసం అంటే. దేవుడు చెప్పాడు, నేను చేయటం ప్రారంభిస్తా. మరి ఎట్లాగా, దీని ఖర్చు ఎట్లాగా, దీని మెటీరియల్ ఎట్లాగా, మరి దీనికి కావలసిన సరంజామా ఇవన్నీ ఎట్లాగా, ఇవేమీ అడగలేదు. పని ప్రారంభించాడు. దేవుడు ఎట్లా ఇచ్చాడో మొత్తానికైతే సమకూర్చి పెట్టాడు అన్నీ. మీకు అర్థమైందండి? నోవాహు ఏమైనా ఆ భాగ్యవంతుడు అనుకున్నారా ఏంటి? ఏమీ కాదండి. నోవాహు కూడా అందరిలాగానే పని చేస్తూనే బ్రతికాడు. మరి అట్లాంటి అతను ఓడ సిద్ధం చేయాలి అంటే మరి అంత డబ్బు అతనికి ఎక్కడిది? పోనీ కలప ఇవన్నీ మొద్దులు ఇవన్నీ కూడా ఎక్కడివి? నోవాహే కష్టపడ్డాడు. నోవాహు ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళు కష్టించారు. ఇవన్నీ కూడా దేవుని యొక్క మాట నెరవేర్పు కోసం నోవాహు చేశాడు. ఇది విశ్వాసం అంటే. అంటే విశ్వసిస్తే, నమ్మితే, విశ్వాసంలోనికి నువ్వు ప్రవేశిస్తే దాని గురించి నువ్వు ఆలోచించవిక. ఎంత ఖర్చు అనే దాని గురించి ఆలోచించవు, ఎట్లా చేయాలి అనే దాని గురించి ఆలోచించవు. ప్రారంభిస్తావు, దేవుడే నీకు సకలము సమకూర్చుకుంటూ వస్తాడు. ఇది విశ్వాసం అంటే. మీకు అర్థమైందండి? ఇంకొకటి, నోవాహు ఎక్కడ తయారు చేశాడు ఓడని? సముద్రపు ఒడ్డును తయారు చేశాడా? నది ఒడ్డును తయారు చేశాడా? అట్లాగేమీ చేయలా. సహజంగా ఓడని ఎప్పుడు ఎక్కడ తయారు చేస్తారో తెలుసా అండి? సముద్రానికి దగ్గరలో తయారు చేస్తారు. ఎందుకు? ఓడ పూర్తవగానే దాన్ని చిన్నగా సముద్రంలోకి తీసుకెళ్ళాలి కాబట్టి. మరి ఎక్కడో అక్కడ అడవిలో ఉండి పొలాల్లో ఉండి తయారు చేస్తే మరి దాన్ని అక్కడి నుంచి సముద్రం దాకా తెచ్చేవాళ్ళు ఎవరు? ఆ ఓడ ఏమన్నా కొంచెం ఉంటుందా? ఒక పడవ అంత ఉంటుందా? దేని మీద ట్రాలీ మీద వేసుకొని రావచ్చు అనడానికి అట్లా ఏమి కాదు. అది 3 అంతస్తులుగా ఉన్న ఓడ. మరి దాన్ని పట్టుకు రావాలంటే ఏ కావాలి ఇంకా? అప్పుడు నోవాహు సముద్రపు ఒడ్డున తయారు చేయలేదు ఓడ, తాను ఉన్న స్థలంలోనే తయారు చేశాడు. చూసే వాళ్ళందరికీ కూడా ఇది చాలా వింతగా అనిపించింది. ఏంటి నోవాహు గారు, పడవను తయారు చేస్తున్నావు, అది ఓడను తయారు చేస్తున్నావు, 3 అంతస్తులు పెట్టావు, ఇన్ని అంతస్తులు అవసరమా నీకు? ఏది నీ ఉండే నీకు నీ భార్యకి, ముగ్గురు కొడుకులకి, ముగ్గురు కోడళ్ళకి, మొత్తానికి కలిపి 8 మందే ఉండేది. ఆ 8 మందికి ఒక చిన్న ఇల్లు లాంటిది తయారు చేసుకుంటే సరిపోద్ది కదా, ఎందుకు అంత పొడుగు అంత వెడల్పు అన్ని అంతస్తులు కడుతున్నావు అని అనే ఉంటారా లేదా? నోవాహుతో దేవుడు ముందుగానే చెప్పాడు, అబ్బాయి నోవాహు, నీవు ప్రవేశించు ఆ ఓడలోకి, నీతో పాటు జంతువులన్నీ వస్తాయి.
పవిత్ర జంతువులైతే 7 జతలు వస్తాయి. అపవిత్ర జంతువులైతే కనీసం ఒక జత కంపల్సరిగా వస్తాయి. ఆ ఓడలో ప్రవేశిస్తాయి, అవి బ్రతకాలి. వాటిని కూడా నేను కాపాడుతాను నీతో పాటే. కాబట్టి అవి తినటానికి కూడా ఆహారాన్ని నువ్వే సిద్ధం చేయాలి. నోవాహుకి ఏం చేశాడు? నీవు ఇంటి వాళ్ళ కోసమే మాత్రం కాదు, భూ జంతువులన్నిటి కోసం ఆహారం నువ్వు సిద్ధం చేయాలి. ఇది కూడా నోవాహే చేశాడు. ఇవన్నీ నోవాహు చేసుకుంటూ వచ్చాడు. 120 సంవత్సరాలు ప్రయాసపడ్డాడు. ఎన్ని సంవత్సరాలండి? 120 సంవత్సరాలు దేవుని యొక్క మాట కోసం కనిపెట్టి ఎదురు చూశాడు. ఇది నిజంగా విశ్వాసం అంటే. మనమేం చేస్తామో తెలుసా? ఒక సంవత్సరం వస్తాం ప్రార్థనకి, ఏమీ జరగలేదు, ఏం దేవుడు ఏం పత్తి కట్టే అనుకుంటాం, ఇంకంతే, ప్రార్థన లేదు గీర్థన లేదు అనుకుంటాం. లేదు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు గట్టిగా 4-5 సంవత్సరాలు వస్తాం, ఏంది దేవుడు ఏమి ఇవ్వట్లేదుగా నాకు, ఏమి ఆశీర్వాదం ఇవ్వట్లేదుగా, ఏ ఉద్యోగాలు ఇవ్వట్లేదుగా, ఏ సంతానం ఇవ్వట్లేదుగా, ఏ పెళ్ళి చేయట్లేదుగా, ఏ పిల్లల్ని ఇవ్వట్లేదు కదా, ఏం దేవుడు ఏందని మళ్ళీ ఆగిపోతాం. కానీ నోవాహు యొక్క విశ్వాసం ఎక్కడ దాకా వెళ్ళిందంటే 120 సంవత్సరాలు ఎదురు చూశాడు దేవుని మాట నెరవేర్పు కోసం. ఇదండి నిజంగా విశ్వాసం అంటే. ఈ 120 సంవత్సరాల్లో ఎన్నిసార్లు కలప పాడై ఉంటుందో, మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ కొత్తది వేసి కదా. తెలుసా అండి, చెక్క ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఏంటి పాడవకుండా? కొన్ని సంవత్సరాల వరకే ఉంటుంది. మళ్ళీ అది పాడైతే మళ్ళీ దాన్ని తీసి దాని ప్లేస్లో మళ్ళీ ఇంకోటి కొత్తది వేసి ఎప్పటికప్పుడు దాన్ని రిపేర్ చేస్తూ వచ్చాడు. మొత్తానికైతేనే గట్టిగా తయారు చేసి 120 సంవత్సరాలు కష్టపడ్డాడు, ఎదురు చూశాడు. ఈ దేవుడు చెప్పిన సమయం రానే వచ్చింది. ఈ 120 సంవత్సరాలు కూడా వచ్చిన ప్రతి వ్యక్తికి చెప్తున్నాడు, అబ్బాయి దేవుడి లోకాన్ని నాశనం చేయబోతా ఉన్నాడు, జలప్రళయం వస్తుంది, ఈ భూమి అంతా నాశనం అయిపోద్ది, మారు మనసు పొందండి, మనసు మార్చుకోండి, నడవడిక మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి అని చెప్పాడు. ఒక్కడు కూడా వినలేదు. నోవాహు తన ధర్మం తను నెరవేర్చాడు. 120 సంవత్సరాలు చెప్తూనే ఉన్నాడు, బోధిస్తూనే ఉన్నాడు. ఒక్కడు కూడా మారు మనసు పొందలేదు, ఓడలోనికి రానే రాలేదు. నోవాహు తన పని, ప్రభువా నా పని నేను చేసి ముగించాను, వాళ్ళు వినలేదు, ఓడలోనికి రాలేదు, విశ్వసించలేదు, నమ్మలేదు, మారు మనసు పొందలేదు, ఇక ఆ తీర్పు నీదే అని వదిలేశాడు నోవాహు. ఒకానొక సమయం వచ్చింది, దేవుడు నోవాహు అయిపోయింది, ఇక వాళ్ళకి 120 సంవత్సరాలు టైం ఇచ్చా, అయిపోయింది ఇక, కాబట్టి ఇక్కడ ఆగేది లేదు, నీవు నీ ఇంటి వాళ్ళు ఓడలోకి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు ఓడలోకి వెళ్ళగానే దేవుడే తలుపేశాడు, తాళం కూడా పడేశాడు.
నోవాహు వేసుకోలే తాళం, దేవుడే తలుపేసి వాళ్ళని లోపల మూసేసేసాడు. ఇక జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా వెళ్ళినాయి ఓడలోకి. అన్నీ వెళ్ళిన తర్వాత దేవుడే అన్నీ క్లోజ్ చేశాడు. చిన్నగా ఇక్కడ వర్షం ప్రారంభమైంది. అప్పటి వరకు భూమి మీద వర్షం లేనే లేదండి, కానీ ఇప్పుడు మొదలయ్యింది. చుట్టూ ఉన్న వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా ఉంది. అరే, ఇంతవరకు వర్షం చినుకే పడలేదు, అసలు ఆకాశం నుంచి చినుకులు పట్టమేంటి, ఆకాశం నుంచి నీళ్లు పట్టమేంటి అని ఆశ్చర్యపోయారు. అదే సమయంలో భూమి యొక్క అగాధ జలముల యొక్క ఊట కూడా దేవుడు విప్పేశాడు. కింద నుంచి కూడా నీళ్లు ఉబుకుతూ వస్తున్నాయి. పైనుంచి వర్షపు నీళ్లు పడతా ఉన్నాయి, కింద నుంచి నీళ్లు ఉబుకుతా ఉన్నాయి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఓడ పైకి లెగుస్తూ ఉంది. ఇక పర్వతాలు మునిగిపోయినాయి, గట్టులు మునిగిపోయినాయి, కొండలు మునిగిపోయినాయి. వాటన్నిటికంటే పైగా 150 మూరల ఎత్తు, అంటే ఈ భూమి మీద ఉన్న పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఆ పర్వతాల కంటే ఎత్తుగా ఆ ఓడ అట్లాగా వెళ్ళిపోయింది. నోవాహు కుటుంబం మాత్రం బ్రతికారు. ఇక భూమి మీద ఉన్నవన్నీ కూడా చనిపోయినాయి. మనుషులందరూ చనిపోయారు, జంతువులన్నీ చనిపోయినాయి, పక్షులు, చెట్లు, చేమలు ఏవి కూడా లేవు. అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి ఆ జలప్రళయంలో. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నోవాహు కుటుంబాన్ని కాపాడింది ఏంటి ఆ సమయంలో? విశ్వాసం. ఏమిటి ఆ విశ్వాసం? అందరిలాగా నమ్మి వదిలేలా నమ్మాడు, దాన్ని క్రియారూపంలో చూపించాడు. అది విశ్వాసం. చాలాసార్లు మనం ఎట్లా చేస్తామంటే నమ్ముతాం, కానీ ఆ నమ్మకం క్రియారూపకంలో రాదు, అందుకని అట్లాగే ఉండిపోతుంది. విశ్వాసం ఎట్లా ఉండాలంట? క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేస్తుందంట. మీకు అర్థమైందంటే విశ్వాసం ఏమవుతుంది? విశ్వాసము క్రియలతో కూడి కార్యసిద్ధి కలిగిస్తుంది. అంటే క్రియలు విశ్వాసం కలిసి నీకు కార్యం జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు మనం విశ్వాసం ఉంచుతాం, నమ్ముతాం, కానీ క్రియలు చెయ్యం, అంటే ప్రార్థన చెయ్యం. మరి విశ్వసిస్తే ప్రార్థన చేయాలి కదా, విశ్వసిస్తే దేవుణ్ణి అడగాలి కదా, విజ్ఞాపన చేయాలి కదా. విశ్వాసం ఉంది కానీ విజ్ఞాపన లేదు. విశ్వాసం ఉంది కానీ ప్రార్థన లేదు. విశ్వాసం ఉంది కానీ దేవునితో సహవాసం లేదు. విశ్వాసం ఉంది కానీ దేవుని వాక్యాన్ని చదవము. విశ్వాసం ఉంది కానీ దేవుని వాక్యాన్ని ధ్యానం చేయం. విశ్వాసం అయితే ఉంటుంది కానీ దానికి తగ్గిన క్రియలు మాత్రం ఉండవు. అందుకనే మనకి ఏ కార్యం జరగట్లేదు, ఏ కార్యసిద్ధి జరగట్లేదు, అట్లాగే ఉంటుంది. ఇది కాదు, నమ్మావు బాగానే ఉంది, ఆ నమ్మిక నిన్ను విశ్వాసంలోకి నడిపించాలి. ఆ విశ్వాసం క్రియారూపకంగా జరిగి అప్పుడు నీకు కార్యాన్ని సఫలం చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇది అండి నిజమైన విశ్వాసం అంటే. విశ్వాసం అంటే నువ్వు దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో, దేని కొరకైతే నిరీక్షిస్తున్నావో దాని యొక్క నిజ స్వరూపం. ఈ విశ్వాసాన్ని బట్టే పెద్దలు చాలామంది సాక్ష్యం పొందారు. నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, మోషే, దావీదు వీళ్ళందరూ కూడా విశ్వాసం ద్వారానే సాక్ష్యం పొందారు దేవుని చేత. వీళ్ళందరూ కూడా మనకి సాక్ష్యంగా ఉన్నారు, సాక్షి సమూహంగా మేఘంలాగా ఆవరించి ఉన్నారన్నాడు 12వ అధ్యాయంలో. కాబట్టి వీళ్ళందరిని చూసినప్పుడు మనకేం రావాలంటే విశ్వాసం కలగాలి. ఇదిగో వీళ్ళలాగా నేను కూడా దేవుని పట్ల విశ్వాసం ఉంచాలి అని. ఇంకా ఆ తర్వాత వచనంలో ఏముందంటే 2వ వచనం, దాన్ని బట్టి పెద్దలు సాక్ష్యం పొందిరి, ప్రపంచములు అంటే యుగములు దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి అనే విషయాన్ని మనకి ఎట్లా తెలుస్తుంది? ఈ విశ్వాసం ద్వారానే. అంటే ఈ ప్రపంచాలన్నిటిని కూడా నిర్మించిన వాడు ఎవరు అంటే దేవుడే అనేది మనం విశ్వాసం చేతనే గ్రహించుకుంటున్నాం. ఇంకా ఇంకో మాట చదువుదాం. అందును బట్టి దృశ్యమైనది అంటే కంటికి కనిపించేది కనబడే పదార్థాల చేత నిర్మించబడలేదు అని విశ్వాసం ద్వారానే గ్రహించుకుంటున్నాం. చూడండి, మీ భూమి మీద కనబడేది ఏది కూడా కనబడే పదార్థముల చేత నిర్మించబడలేదు. ఏంటండి అంత కన్ఫ్యూజ్ చేస్తుంటారు? ఈ భూమి మీద కనబడేది అంటారు, కనబడే పదార్థం చేత నిర్మించబడలేదు అంటారు. ఏంటండి ఇది అంటారేమో. ఈ భూమి మీద నీ కంటికి కనబడేది ఏదైనా సరే అది నిర్మించబడింది దేని వలన అంటే కనిపించే పదార్థం వలన కాదు, కనిపించని పదార్థం వలన నిర్మించబడింది. అంటే నీకు అర్థం కావాలంటే ఉదాహరణకి నీవు నీ చేతిలో ఒక పుస్తకాన్ని పట్టుకున్నావు. ఆ పుస్తకంలో చాలా పేజీలు ఉంటాయి. ఆ పేజీలన్నింటినీ చిన్న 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 ముక్కలుగా చేస్తే ఆ ముక్కలన్నీ కూడా ఒక్కొక్క అణువు అయిపోతుంది. ఆ అణువు పరమాణువు అయిపోతుంది. పరమాణువు లోపల ఒక అణువు ఉంటుంది, అంటే ఆటం ఉంటుంది. ఆటం లోపల న్యూక్లియస్ ఉంటుంది. ఆ న్యూక్లియస్ లోపల ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు ఉంటాయి. సో ఇట్లాగా కొన్ని ఆటమ్స్ అన్నీ కలిపిస్తే, కొన్ని న్యూక్లియస్ అన్నీ కలిస్తే ఒక ఆటం అయింది. కొన్ని ఆటమ్స్ అన్నీ కలిపితే ఒక చిన్న పార్టికల్ అయింది. అవన్నీ అట్లా అట్లా కలిసి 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 చివరికి నీ కంటికి కనిపించే ఒక రూపం ఏర్పడింది.
మీకు తెలుసా అండి? అంటే నీకు కంటికి కనిపించే ఇది ఎట్లాగా రూపొందించబడింది? కంటికి కనిపించని పదార్థములతో నిర్మించబడింది. అలాగే మనిషి యొక్క దేహమే కూడా కంటికి కనబడని పదార్థము చేత నిర్మించబడింది. ఒక్కొక్క అణువు, ఒక్కొక్క అణువు, ఒక్కొక్క అణువు మొత్తం చూస్తే మనకి రక్తం కనుక చూస్తే రక్తంలో కూడా ఎన్నో కణాలు ఉంటాయి. తెల్ల రక్త కణాలని, ఎర్ర రక్త కణాలని ఉంటాయి. మళ్ళీ వాటిలో కూడా ఎన్నో రకాలు ఉంటాయి. అవన్నీ కూడా మన కంటికి కనబడవు. హై రిజల్యూషన్ మైక్రోస్కోప్ వేసి చూసినా సరే కొన్ని కనిపించవు. వాటన్నిటి చేత నీ దేహం నిర్మితమైంది. అంటే నీకేం అర్థమవుతుంది? కంటికి కనిపించేది అంతా కూడా కంటికి కనబడని పదార్థముల చేత నిర్మించబడింది అనేది స్పష్టమవుతుంది. ఇదంతా ఎట్లా తెలుసుకుంటున్నాం మనం? విశ్వాసం చేతనే. ఎందుకే దేవుడు విశ్వాసానికి అంత ప్రాముఖ్యం ఇచ్చాడు. విశ్వాసం చేతనే మనం పాపక్షమాపణ పొందుకుంటున్నాం. విశ్వాసం చేతనే దేవుని దగ్గర నుంచి గొప్ప రక్షణ పొందుకుంటున్నాం. ఇంక దేని వలన కాదండి, విశ్వాసం ద్వారానే మనిషి రక్షించబడుతున్నాడు. మనిషికి రక్షణ తీసుకొచ్చేది ఏమిటి? విశ్వాసమే. నీవు చేసే క్రియలు కాదు, నీవిచ్చే దశమ భాగాలు కాదు, నీవిచ్చే ప్రథమ ఫలాలు కాదు, నీవిచ్చే చందాలు కాదు, కానుకలు కాదు, డబ్బు కాదు, నువ్వు చేసేది ధర్మకార్యాలు ఏవి కాదు. అవి నీకు రక్షణ తీసుకురావు. దేవుని పట్ల నువ్వు చూపించే ఆ విశ్వాసమే నిన్ను రక్షించే గొప్ప సాధనం. అందుకనే దేవుడు అంటున్నాడు, విశ్వసించు. ఏం చేయాలి? విశ్వసించాలి. నమ్మడమే కాదు, ఆ నమ్మకం అనేది నాకు కూడా దేవుడు చేస్తాడు అనే విశ్వాసంలోనికి రా. అప్పుడు తప్పనిసరిగా దేవుడు నీ పట్ల సంతోషిస్తాడు. చాలామంది క్రైస్తవులు, 99% క్రైస్తవులు ఈ దినాల్లో నమ్ముతున్నారు, ఆ నమ్మకంతోనే ఆగిపోతున్నారు. కానీ విశ్వాసంలోనికి ఆ నమ్మకం వాళ్ళు నడిపించట్లేదు. అట్లా విశ్వాసంలోనికి వచ్చేవాళ్ళు ఏ కొద్ది మంది మాత్రమే ఉంటున్నారు, దేవుడు నాకు చేయగలడు అని. అట్లా ఎవరైతే విశ్వాసంలోనికి వచ్చేసారో వాళ్ళు దేవుని కోసం ఎదురు చూస్తారు. ఎంతకాలం ఎదురు చూస్తారు? ఎంత కాలమైనా ఎదురు చూస్తారు. ఎంత సమయం ఎదురు చూస్తారు? ఎంత సమయమైనా ఎదురు చూస్తారు. ఎంత కష్టమైన ఎదురు చూస్తారు. ఎంత నష్టమైన ఎదురు చూస్తారు. ఎన్ని సంవత్సరాలైనా సరే దేవుడు చెప్పింది చేస్తాడు అని ఎదురు చూస్తారు. అది నిజంగా విశ్వాసం అంటే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీకు విశ్వాసం ఉందా?
నమ్మకం ఉందా అని అనటం లేదు, నమ్మకం ఉంది. కానీ ఆ నమ్మకం ద్వారా నీలో విశ్వాసం కలిగిందా? విశ్వాసం కలిగితే నువ్వు ఎన్నడూ కూడా మరలా వెనక్కి వెళ్ళవు. నీలో విశ్వాసం కలిగితే దేవుని కొరకు ఎంత కష్టమైనా సరే నువ్వు నిలబడతావు. నీలో విశ్వాసం కలిగితే ఎంత నష్టమైనా సరే దేవుని కోసం నీవు నిలబడతావు. మరి అట్లాంటి విశ్వాసం మనకు ఉందా? ఒక్కసారి మనలను మనం పరీక్షించుకుందాం.